హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు కమ్మని గడ్డ పెరుగు తినాలి అని ఎవరికి ఉండదండి. అలా గడ్డ పెరుగు తినాలి అంటే చాలా చిన్న టిప్తో మనము గట్టి పెరుగు తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో మనం ప్రాసెస్లోకి వెళ్దాము. నేను ఒక అర లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నానండి, గోల్డ్ ప్యాకెట్, విశాఖ డైరీ. ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక్క చుక్క కూడా నేను నీళ్లు కలపలేదండి. మనకి కలపాల్సిన అవసరం రాదండి, ఎందుకంటే మనము చిక్కటి పాలైతే పెరుగుకి కమ్మగా నీట్గా ఉంటుంది. వేసేసుకొని ఒక్క స్పూను కొంచెం తక్కువగా ఒక కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దాంట్లో పచ్చిపాలు పోసి కలుపుతున్నానండి. 4 స్పూన్లు పచ్చిపాలు. ఈ కార్న్ఫ్లోర్ లేకుండా కూడా మనకి గట్టిగా వస్తుంది కానండి, కొంచెం వాటర్ వస్తుంది. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే మీకు వాటర్ అనేది రాదండి. పాలు వేడి చేస్తున్నానండి. మీరు కనుక పచ్చి పాలల్లో మనం కార్న్ఫ్లోర్ కలిపింది కనుక పోసి కలిపేసేసుకొని కాగబెట్టుకోవచ్చు. లేదంటే పాలు మనము కాగబెట్టాక హాఫ్ బాయిల్ అయ్యాక మనము పాలల్లో కలుపుకున్నాం కదండి కార్న్ఫ్లోరు, అది కలిపేసేసుకుంటూ కానీ అడుగంటకుండా మనము స్పూన్తో కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి ఆ కార్న్ఫ్లోర్ ఈక్వల్గా కలిసిపోతుంది, లేకపోతే అడుగంటుద్దండి. అలాగ బాగా కలిపేసేసుకొని ఒక పొంగు వచ్చాక ఆపేసుకోవటమేనండి పాలు. ఒక స్పూన్ పెరుగు తీసుకున్నాను. పెరుగుని బాగా స్మాష్ చేసుకున్నానండి. ఒక్క చుక్క వాటర్ వేసి పెరుగు తొలకలు లేకుండా స్మాష్ చేసుకున్నానండి. పాలు చల్లారాయి. మనము ఏలు పెట్టి చూస్తే వేడిగా తగలాలండి. అలాగని బాగా వేడిగా ఉన్నాయి అనుకోండి పెరుగు పులుపు వస్తుంది. ఎండాకాలం పులుపు వస్తుంది, చలికాలం ఏమో వేడి మీద తోడేస్తే తోడుకోదండి. మీడియం వేడిలో ఉండాలి పాలు. మనము పెరుగు వేసాక స్పూన్తో 2-3 సార్లు కలిపేసి మీకు నచ్చితే ఒక గ్లాస్లో తిరగకొట్టుకోవచ్చండి. తిరగకొట్టుకొని కూడా మనము తోడేసుకోవచ్చు. నేను చిన్న కప్పులతో 2 కప్పులతో తోడేసుకొని పక్కన గిన్నెలో కూడా తోడేసుకున్నాను. మనకి గాలి ఆడకూడదండి పెరుగు తోడేసినప్పుడు, వాటి మీద పెట్టే మూతలు గాలి ఆడకూడదు. అందుకనే నేను చిన్న కప్పులు కాబట్టి చిన్న చిన్న గిన్నెలు బోర్లిచ్చాను. చూడండి ఎంత బాగా తోడుకుందో. 5 అవర్స్ తర్వాత ఎంత గట్టిగా తోడుకుందోనండి. అసలు కమ్మగా ఉంటుంది. మీకు నచ్చితే చిన్న టిప్ కూడా చెప్తానండి. ఒక్క పావు స్పూన్ షుగర్ కూడా కలిపి కాగబెట్టుకోండి, ఇంకా పెరుగు టేస్ట్గా ఉంటుంది. ఇది క్యాటరింగ్ వాళ్ళు బకెట్లో గట్టి పెరుగు తోడేస్తారు కదండి, వాళ్ళ చిట్కానండి. వాళ్ళు ఎక్కువగా ఒక పంచదార వాడతారు, అందుకనే మనకి కమ్మగా తీయగా తగులుతుంది పెరుగు. అట్లాగని ఎక్కువ వేసుకోకూడదండి, జస్ట్ చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత గట్టిగా తోడుకుందో పెరుగు.
ఇలా తోడుకుంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. చూడండి, పక్కకి తిప్పాను, ఇటు పక్క తిప్పాను, ఎటు పక్కకి తిప్పినా కూడా పెరుగు అనేది కదలలేదండి, అంత గట్టిగా వచ్చింది. నేను చూడండి గెరిటితో తీస్తుంటే పైకి రాలేదు. రెండో ఏలు బరువు ఉపయోగించి పైకి లేపాను. అంత గట్టిగా తోడుకుందండి పెరుగు. టేస్టీ అండ్ హెల్దీ పెరుగండి. నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.